దేవీ నవరాత్రులు జరిగినన్ని రోజులు దేశం మొత్తం ఎంతో ఘనంగా అమ్మవారిని స్మరించుకుంటారు. అయితే అమ్మవారి అష్టాదశ శక్తిపీఠాలు ఉన్న ప్రాంతాల్లో పూజలు మరింత ప్రత్యేకం. ఈ ప్రాంతాల గురించి తెలుసుకుంటే జన్మధన్యం అయినట్టే. లంకాయం శంకరీదేవి కామాక్షి కంచీపురే అనే శ్లోకం అందరికీ తెలిసి ఉంటుంది. ఇది ఆదిశంకరాచార్యుల వారు చెప్పిన శ్లోకం. అష్టాదశ శక్తిపీఠాల విషయంలో దీన్నే ప్రామాణికంగా తీసుకుంటారు. ఆదిశంకరాచార్యులు ఈ పద్యాన్ని క్షేత్రాలన్నింటినీ దర్శించి శ్రీచక్ర ప్రతిష్ఠ చేశారని ప్రతీతి. వీటిలో నాలుగు శక్తిపీఠాలు మన రాష్ట్రంలోనే ఉన్నాయి. శ్రీశైలం, అల్లంపూర్, పిఠాపురం, ద్రాక్షారామం. మిగిలిన వాటిలో పన్నెండు దేశంలో వివిధ రాష్ట్రాల్లో ఉండగా, మిగిలిన వాటిలో ఒకటి శ్రీలంకలోను, రెండవది కాశ్మీర్లోనూ ఉంటుంది. కంటెంట్ని డీప్గా తెలుసుకోవడం కోసం వీడియోకి లైక్ కొట్టి పద్దెనిమిది శక్తిపీఠాల్లో మీరు ఎన్ని శక్తిపీఠాలను దర్శించుకున్నారో కామెంట్ పెట్టండి. అలాగే ఇలాంటి కంటెంట్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ బటన్ని ఆన్లో ఉంచుకోండి. మనం అప్లోడ్ చేసే వీడియోస్ని మిస్ అవ్వకుండా ఉంటారు. సో ఇక లేట్ చేయకుండా వీడియోని అయితే ఎక్స్ప్లోర్ చేసేద్దాం. Hi friends, welcome back to our channel O G wall, this is Ganesh. ముందుగా చిన్న ఎక్స్ప్లెనేషన్, శక్తిపీఠాలు ఎలా ఏర్పడ్డాయో షార్ట్గా తెలుసుకుందాం. దక్షుడు బృహస్పతి యజ్ఞం చేస్తున్నప్పుడు అందరినీ ఆహ్వానించాడు గాని కూతుర్ని అల్లుణ్ణి పిలవలేదు. ఎందుకంటే దక్షుని కుమార్తె సతీదేవి తండ్రి మాటకు విరుద్ధంగా శివుణ్ణి పెళ్లాడింది. అలాగే శివుడు ఒక సందర్భంలో దక్షుణ్ణి గౌరవించలేదు, శివపురాణం వివరిస్తుంది. అలా పుట్టింటి వారు ప్రత్యేకంగా పిలవాలా ఏంటి అని సతీదేవి శివుడు చెబుతున్నా వినకుండా ప్రమదగణాలను వెంటబెట్టుకొని యజ్ఞానికి వెళ్ళింది. గాని అక్కడ అవమానానికి గురైంది సతీదేవి. ముఖ్యంగా శివనింద సహించలేక ఆమె యోగాగ్నిలో భస్మమైంది. విషయం తెలుసుకున్న శివుడు వీరభద్రుణ్ణి పంపి దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేశాడు. సతీదేవి పార్థివ దేహాన్ని భుజాన వేసుకుని ప్రళయతాండవం చేశాడు శివుడు. ఉగ్రశివుణ్ణి శాంతింపజేసేందుకు చక్రప్రయోగం చేసి సతీదేవి శరీరాన్ని ఖండించాడు విష్ణువు. ఆ శరీర భాగాలు పడిన ప్రాంతాలే అష్టాదశ శక్తిపీఠాలయ్యాయి. ఇది అమ్మవారి శక్తిపీఠాలు, వాటి వెనుక ఉన్న వృత్తాంతం. నెంబర్ వన్, శాంకరీదేవి. లంకాయం శాంకరీదేవి అంటే మునులు ఋషుల లెక్క ప్రకారం ఈ క్షేత్రం శ్రీలంకలో కాదు, భూమధ్య రేఖకు సున్నా డిగ్రీల వద్ద ఉండేది ఒకప్పుడు. ప్రస్తుతం ట్రింకోమలిలోని ఓ కొండపై ఉండే ఆలయాన శంకరీదేవి కొలువైన చోటుగా భావిస్తున్నారు. ప్రస్తుతం అక్కడ శిథిల ఆలయంలో కూడా లేదు. పదిహేడవ శతాబ్దంలో పోర్చుగీసు వారు దండయాత్ర చేసి ఈ గుడిని కూలగొట్టేశారని చారిత్రక ఆధారాలను బట్టి తెలుస్తుంది. ప్రస్తుతం అక్కడ ఒక స్తంభం మాత్రమే ఉంటుంది.
కామాక్షి సతీదేవి వీపు భాగం పడినట్టుగా చెప్పే చోటు కాంచీపురం. ఇక్కడ అమ్మవారు కామాక్షిదేవిగా కొలువై ఉంది. పాశాంకుశాలు, చెరుకుగడ, భుజంపై చిలుకతో పద్మాసన స్థితిలో కొలువై ఉండే ఈ అమ్మవారిని పూజిస్తే సకల సిరు సంపదలు కలుగుతాయని ప్రతీతి. శృంఖల అమ్మవారి ఉదర భాగం పడిన చోటు ప్రద్యుమ్నం. ఈ క్షేత్రం గుజరాత్లో ఉందని కొందరు, కోల్కతాకు దగ్గరలో ఉందని మరికొందరు అంటారు. గుజరాత్లోని రాజ్ కోట్కు సమీపాన ఉన్న సురేందర్ నగర్లో కొలువై ఉన్న చోటిల్లా మాతను అక్కడి వారు శృంఖలా దేవిగా భావిస్తారు. కానీ పశ్చిమ బెంగాల్లో ఉన్న పాండువానే అసలైన శక్తి క్షేత్రం అని ఎక్కువ శాతం మంది విశ్వసిస్తారు. అయితే పాండువా గ్రామంలో ఒకప్పుడు శృంఖలాదేవి ఆలయం ఉన్నదని చెప్పే ప్రదేశంలో ప్రస్తుతం ఒక మసీదు మినార్ కనిపిస్తుంది. పురాతన తత్వశాస్త్రాల ఆధీనంలో ఉన్న ఆ ప్రాంగణంలో సామాన్యులకు ప్రవేశం నిషిద్ధం. ప్రతి సంవత్సరం మాఘమాసంలో మాత్రం అక్కడ మేళతాళాల పేరుతో ఉత్సవం నిర్వహిస్తారు. ఆ వేడుకలో హిందూ ముస్లింలు కలిసే పాల్గొనడం విశేషం. చాముండి హరుని రుద్రతాండవంలో అమ్మవారి కురువులు ఊడి ప్రస్తుతం మైసూర్ ప్రాంతంలో చాముండి పార్వ చాముండి పర్వతాలపై పడ్డాయని స్థల పురాణం వివరిస్తుంది. ఈ ప్రాంతం ప్రజలను హింసిస్తున్న మని మహిషాసురుణ్ణి సంహరించడానికి సతీశక్తి చాముండేశ్వరిగా అవతరించినదని దేవి భాగవతం చెబుతోంది. ఈ ఆలయంలో అమ్మవారు స్వర్ణ విగ్రహ రూపంలో కొలువై భక్తులచే పూజించబడుతోంది. జోగులాంబ మన రాష్ట్రంలో నాలుగు శక్తిపీఠాల్లో మొదటిది ఈ క్షేత్రం. సతీదేవి ఖండితాంగాలలో పై వరుస దంతాలు పడినట్టు చెప్పే చోటు. ఈ దేవి కొలువైన ఆలయాన్ని పద్నాలుగో శతాబ్దంలో ముస్లిం రాజులు కూల్చివేశారు. అప్పట్లో అక్కడి వారు అమ్మవారి విగ్రహాన్ని బాలబ్రహ్మేశ్వర ఆలయంలో ఉంచారని ప్రతీతి. రెండు వేల నాలుగులో కొత్తగా గుడి కట్టి జోగులాంబ దేవిని అక్కడ ప్రతిష్ఠించారు. ఈ ఆలయం చోటు ఒక నీటి గుండం ఉంటుంది. జోగులాంబ ఉగ్రస్వరూపిణి కాబట్టి ఆ తల్లిని శాంతింపజేసేందుకు ఈ ఏర్పాటు అని చెబుతారు స్థానికులు. ఆ తల్లి సమక్షంలో సప్తమాతృకలు, వీణపాణి, వీరభద్రుల విగ్రహాలు ఉంటాయి. భ్రమరాంబిక విష్ణు చక్రభిన్న అయిన సతీ సతీదేవి మెడభాగం పడిన చోటు శ్రీశైల క్షేత్రం. ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం అయిన శ్రీశైలాన్ని దర్శించుకుంటే పునర్జన్మ ఉండదని ప్రతీతి. అరుణాసురుడు అనే రాక్షసుడు ఈ ప్రాంతంలో ప్రజలకు మునులకు కంటకుడిగా తయారయ్యాడు. రెండు నాలుగు కాళ్ళ జీవులతో మరణం లేకుండా వరం పొందిన అతన్ని సంహరించేందుకు ఇక్కడ కొలువైన సతీదేవి శక్తి భ్రమరాంబ రూపంలో అవతరించి అసురవధ చేసింది. అసురవధ అయిన అనంతరం భ్రమరాంబికగా ఈ క్షేత్రంలోనే మల్లికార్జున స్వామి గుడి వెనక భాగంలో కొలువై ఉన్నదని స్థల పురాణం. శంకరాచార్యుల వారు ఈ క్షేత్రానికి వచ్చి అమ్మవారిని దర్శించుకుని శ్రీచక్ర ప్రతిష్టాపన చేసి భ్రమరాంబాష్టకం రచించారు. శ్రీశైల క్షేత్రంలోనే ఆయన సౌందర్యలహరి కూడా రచించారని చెబుతారు. మహాలక్ష్మి రాజోగుణ సంపన్నురాలైన ఆదిపరాశక్తి అంబాబాయిగా కొల్హాపూర్ క్షేత్రంలో కొలువై ఉన్నదని ప్రతీతి. ఇక్కడ సతీదేవి నేత్రాలు పడ్డాయని చెబుతారు. కొల్హాపూర్ వాసులు ఈ అమ్మవారిని భవానీమాతగాను కరవీరవాసినిగాను కొలుస్తారు. కొల్హాపూర్ మహాలక్ష్మి విగ్రహం ఒక ప్రశస్తమైన మణిశిల. అమ్మవారి తలపై ఆదిశేషుడు తన ఐదు పడగలతో ఛత్రం పడుతున్నట్టుగా ఉంటాడు. నల్లని ముఖంతో దివ్యాభరణాలతో వెలిగిపోయే ఈ దేవిని చూడడానికి రెండు కన్నులు సరిపోవంటారు భక్తులు. మహాప్రళయ కాలంలో కూడా లక్ష్మీదేవి ఈ క్షేత్రాన్ని విడవదని పురాణ ప్రతీతి. అందుకే కొల్హాపూర్ అవిముక్త క్షేత్రంగా వివరి వ్యవహరిస్తున్నారు. ఏకవీరాదేవి మహారాష్ట్రలోని నందేడ్ సమీపంలో మహోర్ క్షేత్రంలో వెలసిన తల్లి ఏకవీరాదేవి. దత్తాత్రేయుని జన్మస్థలం కూడా ఇదేనని నమ్మకం. దక్షయజ్ఞంలో తనువు చాలించిన పార్వతీదేవి కుడి చెయ్యి ఇక్కడే పడి ఏకవీరాదేవిగా భక్తులచే పూజలందుకుంటుందని చెబుతారు. ఇక్కడ రేణుకాదేవినే ఏకవీరాదేవి అని పొరబడతారు బయటి నుంచి వచ్చే భక్తులు. అసలైన ఆలయం మహోర్కు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పెద్ద పెద్ద కన్నులతో గర్భగుడి పైకప్పుని తాకేంత భారీగా ఉండే శిరోభాగం మాత్రమే ఉంటుంది. ఆ తల్లినే ఏకవీరాదేవిగా కొలుస్తారు స్థానికులు. మహంకాళి సప్త మోక్షదాయక పట్టణాల్లో ఒకటైన ఉజ్జయిని నగరంలో సతీదేవి పై పెదవి పడిందని దేవి భాగవతం చెబుతుంది. ఆ శక్తి మహంకాళిగా రూపుదాల్చి ఆ నగరాన్ని రక్షిస్తుందని ప్రతీతి. ఈ ఆలయంలో అమ్మవారు మహాలక్ష్మి, మహాసరస్వతుల నడుమ కొలువై ఉంది. పూర్వం ప్రజలను హింసిస్తున్న అంధకాసురుడు అనే రాక్షసుడితో మహంకాళేశ్వరుడు రాక్షసుడితో మహంకాళేశ్వరుడు యుద్ధానికి సిద్ధమయ్యాడు. బ్రహ్మదేవుడి వరప్రభావం అంధకాసురుడి రక్తం ఎన్ని చుక్కలు నేల చిందితే అంతమంది రాక్షసులు పుట్టుకొస్తారు. అప్పుడు ఆదిపరాశక్తి కాళికాదేవి అవతారాన్ని దాల్చి యుద్ధ భూమిలో నిలిచి తన పొడవైన నాలుకను చాచి అంధకాసురుడి రక్తం ఒక బొట్టు కూడా నేల చిందకుండా తాగేసిందని స్థల పురాణం చెబుతుంది. స్థానికులు ఈ దేవిని గ్రహకాళికగా కొలుస్తారు. కాళిదాసు నాలుకపై బీజాక్షరాలు రాసి మహాకవిని చేసింది ఈ తల్లేనని భక్తుల ప్రగాఢ విశ్వాసం.
ఉజ్జయిని మహానగరం ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం కూడా. పురుహూతిక పురాణ ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం పిఠాపురం. పుట్టింట పుట్టెడు అవమానం పొంది అగ్నికి ఆహుతైపోయిన దాక్షాయణి పీఠభాగం పడిన ప్రదేశం కాబట్టి ఈ క్షేత్రానికి పిఠాపురం అనే పేరు వచ్చిందని పురాణాలు వివరిస్తున్నాయి. ఇక్కడ అమ్మవారు పురోహితిక దేవిగా, హుంకారిణిగా భక్తులచే పూజలందుకుంటోంది. గిరిజాదేవి గిరిజాదేవి అంటే ఒరిస్సాలోని జాజ్పూర్ జిల్లాలో కొలువైన తల్లి. ఇక్కడ అమ్మవారి నాభిభాగం పడినదని ప్రతీతి. గిరిజాదేవిని స్థానికులు బిరిజాదేవి, వీరజాదేవి అనే పేర్లతో కొలుస్తారు. అమ్మవారి ముఖం మాత్రమే కనిపించేలా మిగతా విగ్రహాన్ని పూలదండలతో సర్వాలంకృత మందస్మిత వదనంతో కనిపించే గిరిజాదేవి ఎంతసేపు చూసినా తనివి తీరదని భక్తుల ప్రగాఢ విశ్వాసం. మాణిక్యాంబ సతీదేవి ఖండితాంగాలలో ఎడమ చెంప పడినట్టు చెప్పే ప్రదేశం ద్రాక్షారామం. దక్షవాటికగా వ్యవహరించే ఈ గ్రామం పంచారామ క్షేత్రం కూడా. సతీదేవి తండ్రి అయిన దక్ష ప్రజాపతి రాజ్యంలో దక్షిణ భాగమే ప్రాంతమని, ఆ చక్రవర్తి కొన్నాళ్ళు ఇక్కడ ఉన్నారని స్థల పురాణం. ఒకసారి వ్యాస మహర్షి కాశీకి వెళ్తే కాశీకి వెళ్తే శివుడు ఆయన శివుడు ఆయనని పరీక్షించదలచి తిండి దొరకకుండా చేశాడు. అప్పుడు వ్యాసుడు కోపంతో కాశీ పట్టణాన్ని శపించబోగా అన్నపూర్ణాదేవి ప్రత్యక్షమై ఆయనకు ఆయన పరివారానికి అన్నం పెట్టిందట. శివుడు మాత్రం వ్యాసుడిపై కోపంతో ఆయనను కాశీ విడిచిపెట్టి వెళ్ళిపోమ వెళ్ళిపోమన్నాడు. అప్పుడు అన్నపూర్ణాదేవి వ్యాసుణ్ణి ద్రాక్షారామంలో కొంతకాలం ఉండమని చెప్పిందని పురాణ ప్రతీతి. కామాఖ్యాదేవి అస్సాం రాజధాని గౌహతిలోని నీలాచల పర్వత శిఖరంపై సతీదేవి యోనిభాగం పడిందని, అందుకే ఈ అమ్మవారిని కామాఖ్యాదేవిగా కొలుస్తున్నారని స్థల పురాణం. అందుకు నిదర్శనమా అన్నట్లు ఈ గుడిలో విగ్రహం ఉండదు. గర్భగుడిలో యోని భాగాన్ని తలపించే రాతి నిర్మాణం ఉంటుంది. సర్వకాల సర్వావస్థల్లోనూ ఈ భాగం నుంచి నీరు ప్రతిపూట స్రవిస్తూ ఉంటుంది. ఏటా వేసవికాలంలో మూడు రోజుల పాటు ఆ నీరు ఎర్రగా ఉంటుంది. ఈ సమయంలో దేవికి ఋతుస్రావ సమయంగా పరిగణిస్తారు భక్తులు. మాధవేశ్వరి అమ్మవారి కుడి చేయి నాలుగు వేళ్ళు ప్రయాగ ప్రాంతంలో పడినట్టు చెబుతారు. సతీదేవి వేళ్ళు పడిన ఈ ప్రాంతంలో కట్టిన ఈ ఆలయంలో విగ్రహం ఉండదు. నాలుగు దిక్కులా సమానంగా ఉన్న ఓ పీట మాత్రం ఉంటుంది. దానిపై ఒక వస్త్రాన్ని హుండీలాగా వేలాడదీసి కింద ఉయ్యాల కడతారు. భక్తులు అక్కడే దీపారాధన అమ్మవారిని కొలిచినట్టు తృప్తి చెందుతారు. తాము తెచ్చే కానుకలను ఉయ్యాలలో ఉంచుతారు. స్థానికులు ఈ అమ్మవారిని అలోపిదేవిగా కొలుస్తారు. సరస్వతి కాశ్మీర్లో నేటి కాశ్మీర్లో నేటి ముజఫరాబాద్కు ఇంచుమించు నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఒక శక్తిపీఠం ఉందని చెబుతారు. అక్కడ అమ్మవారి అమ్మవారి కుడి చేయి పడిందని చెబుతారు. ప్రస్తుతం అక్కడ శిథిల ఆలయం తప్ప మరేమీ లేదు. ఒకప్పుడు శంకరాచార్యుల వారు ఈ అమ్మవారిని దర్శించి అర్చించారని శంకర విజయ కావ్యం ద్వారా తెలుస్తుంది. వైష్ణవిదేవి అమ్మవారి నాలుక హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రా ప్రాంతంలో పడిందని చెబుతారు. ఇక్కడ అమ్మవారు జ్వాలాముఖి. ఈ క్షేత్రంలో కూడా విగ్రహం ఉండదు. భూమిలోంచి వచ్చే సహజ వాయువుల జ్వాలనే అమ్మవారి శక్తిగా భావిస్తారు భక్తులు. ఆ జ్వాలలు అవమాన భారానికి గురైన సతీదేవి ఆగ్రహాన్ని శక్తికి సంకేతమని విశ్వసిస్తారు భక్తులు. మరికొందరు జ్వాలయం వైష్ణవిదేవి అంటే అది ఈ గుడి కాదని జమ్మూలోని వైష్ణోదేవి ఆలయాన్ని చెబుతారు. మంగళగౌరి సతీదేవి శరీర భాగాల్లో స్థానాలు పడినట్లుగా చెప్పే ప్రదేశం అమ్మవారు మంగళగౌరీదేవి. స్థల పురాణానికి తగినట్టుగానే వక్షోజాలను పోలిన నిర్మాణాన్ని మంగళగౌరినిగా పూజిస్తారు భక్తులు. విశాలాక్షి సతీదేవి మణికర్ణిక కాశీలోని విశ్వేశ్వరుడి ఆలయ సమీపంలో పడిందని, అక్కడే అమ్మవారు విశాలాక్షిగా అవతరించారని స్థల పురాణం. కాశీ విశాలాక్షి ఆలయంలో రెండు విగ్రహాలుంటాయి. ఒకటి పెద్దది, మరొకటి చిన్నది. వెనుక భాగంలో చిన్నగా కనిపించే విగ్రహమే అసలైనది. ఆ విగ్రహాన్ని ఆది విశాలాక్షిగా అర్చిస్తారు భక్తులు. శివుడి వైభవాన్ని కళ్ళు పెద్దవి చేసి మరీ ఆశ్చర్యంగా చూసిన దేవి కాబట్టి విశాలాక్షి అని పేరు వచ్చిందని ప్రతీతి. సో ఫ్రెండ్స్, ఇవి అష్టాదశ శక్తి పీఠాలు, వాటి వెనుక ఉన్న రహస్యాలు. గడుస్తున్న దసరా నవరాత్రుల సందర్భంగా మరెన్నో వీడియోస్ అయితే రాబోతున్నాయి. మీరు ఈ కంటెంట్ని మిస్ అవ్వకుండా ఉండడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. సో ఈ వీడియోకి లైక్ చేసి కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. అంతవరకు thanks for watching. జై హింద్.